హాయ్ ఫ్రెండ్స్, మన ఇంట్లో డబ్బు ఎక్కువ కలగాలంటే, సంపద పెరగాలంటే కొన్ని చెడు అలవాట్లకు దూరంగా ఉండాలంట. అవేంటో ఒకసారి చూద్దాం. ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి కొన్ని మంచి అలవాట్లు ఉంటాయి. వాటితో పాటు కొన్ని చెడు అలవాట్లు కూడా ఉంటాయి. చెడు అలవాట్లు అంటే పొగ తాగడం, మద్యం సేవించడం వంటివే కాదు, ఇంకా వేరేవి కూడా ఉంటాయి. అయితే వాటిని చాలామంది చెడు అలవాట్లుగా భావించారు. కానీ నిజానికి ఆ అలవాట్లు కూడా చెడు అలవాట్లే. జ్యోతిష శాస్త్రపరంగానే కాదు, పరిశుభ్రత పరంగా చూసినా కూడా కొన్ని అలవాట్లు చెడు అలవాట్లుగానే పరిగణించబడతాయి. వీటి వల్ల అనారోగ్యాల బారిన పడతారు కూడా. అయితే దీంతో పాటు అలాంటి కొన్ని చెడు అలవాట్ల వల్ల ధనం కూడా కోల్పోవాల్సి వస్తుంది. జ్యోతిష శాస్త్రంలో దీని గురించి పేర్కొనడం జరిగింది కూడా. ఇంతకీ మనం ఆచరించకూడని ఆ చెడు అలవాట్లు ఏమిటంటే, బాత్రూమ్ను ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. లేదంటే దానివల్ల అనారోగ్యాలు వ్యాప్తి చెందడమే కాదు, జ్యోతిష శాస్త్రం ప్రకారం చంద్రుడు అశుభ దృష్టితో చూస్తాడు. దీంతో ధనం కోల్పోవాల్సి వస్తుంది. చెప్పులు, షూస్ వంటి వాటిని ఇంటి బయట ప్రత్యేకమైన అరలో శుభ్రంగా పెట్టుకోవాలి. లేదంటే వాటి వల్ల ఇంట్లోకి నెగటివ్ శక్తి ప్రసారమై అది ఇంట్లో ఉన్నవారికి నష్టం కలిగిస్తుంది. ప్రతి వ్యక్తి తన పాదాలను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలంట. లేకపోతే నెగటివ్ శక్తి ప్రసారమై వారికి జీవితంలో అన్ని కష్టాలే ఎదురవుతాయి. వారికి ఎల్లప్పుడూ సమస్యలే వస్తాయంట. బెడ్రూమ్ను, బెడ్ను ఎల్లప్పుడూ శుభ్రంగా నీట్గా పెట్టుకోవాలి. లేదంటే అలాంటి వారికి ఎప్పుడూ సమస్యలే వస్తుంటాయి. ఇంట్లో అంతా నెగటివ్ ఎనర్జీ ప్రసారమవుతుందంట. ప్లేట్లో పెట్టుకున్న ఆహారం మొత్తాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మిగిల్చకూడదంట. మిగిలిస్తే లక్ష్మీదేవికి ఆగ్రహం వచ్చి సంపద కోల్పోయేలా చేస్తుంది. పెద్ద గొంతుకతో ఎల్లప్పుడూ మాట్లాడకూడదు. లేదంటే మనం చేసిన మంచి పనుల వల్ల వచ్చే పుణ్యం అంతా పోతుందంట. వంటగదిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. లేకపోతే ఆ ఇంటికి మంగళకరంగా ఉండదంట. ఆలస్యంగా ఎల్లప్పుడూ నిద్రించకూడదు. ఆలస్యంగా నిద్రిస్తే అది శరీరానికే కాదు, మనసుకు కూడా ప్రభావం కలిగిస్తుందంట. అలాంటి వారికి అన్ని మానసిక శారీరక సమస్యలే కలుగుతాయి. ఎక్కడ పడితే అక్కడ ఉమ్మి వేయకూడదంట. అలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వచ్చి ధనమంతా పోయేలా చేస్తుందంట. పెద్దలను అసలు తిట్టకూడదంట, నిందించకూడదంట. అలా చేస్తే అలాంటి వారికి అన్ని ఆర్థిక సమస్యలే కలుగుతాయంట. ఓకే ఫ్రెండ్స్, మీ ఇంట్లో ధనం నిలవాలంటే ఈ చెడు అలవాట్లకు దూరంగా ఉండండి మరి. ఫ్రెండ్స్, మరిన్ని అప్డేట్స్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి లేదా షేర్ చేయండి.